Power star Pawan Kalyan OG cinema September 25న release fix చేశారు. సరిగ్గా నెల రోజులు రిలీజ్ ఉంది కాబట్టి మేకర్స్ సినిమా ప్రమోషన్స్ కి సిద్ధమవుతున్నారు. అయితే సినిమాకు 4 రోజులు ప్యాచ్ వర్క్ ని ఉందట. అది పూర్తి చేసిన పోస్ట్ ప్రొడక్షన్ కూడా ఫినిష్ చేస్తారని తెలుస్తుంది. సుజిత్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఓజీ సినిమా గురించి ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తుంది. ఇప్పటికే ఓజీ గ్లింప్స్ ఇంకా పవర్ స్టార్ సాంగ్ అంచనాలు పెంచగా త్వరలో మరో టీజర్ ని రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. అయితే ఓజీ సినిమాలో పవర్ స్టార్ తనయుడు అకీరా నందన్ ఉన్నాడంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఓజీ నుంచి వచ్చిన పవర్ స్టోర్మ్ సాంగ్ లో కొన్ని షార్ట్స్ చూస్తే అది అకీరా నందన్ లానే అనిపిస్తున్నాడు. అయితే సినిమాలో పవన్ కళ్యాణ్ పాత్ర 3 దశల్లో కనిపిస్తుందట. టీనేజ్ రోల్ కూడా ఉంటుందని టాక్. అది పవన్ కళ్యాణ్ ప్లేసులో అకీరా నందన్ చేస్తున్నాడని అంటున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ చిన్నప్పటి రోల్ అకీరా చేస్తే మాత్రం ఇక ఫ్యాన్స్ కి ఫ్యూజులు అవుట్ అవుతాయని చెప్పొచ్చు. సినిమాలో అకీరా ఉంటే ఓజీ డబుల్ ధమాకా అన్నట్టే లెక్క. సినిమాపై ఉన్న అంచనాలకు ఈ అప్డేట్స్ కు సూపర్ ఎగ్జైట్మెంట్ అందిస్తున్నాయి. OG cinema gangster backdrop కథతో వస్తుంది. సుజిత్ ఈ సినిమాను చాలా ప్లానింగ్తో తెరకెక్కిస్తున్నారు. తప్పకుండా పవర్ స్టార్ ఫ్యాన్స్ కి కావాల్సిన మాస్ ఫీస్ట్ అందించేలా ఈ సినిమా ఉంటుందని అంటున్నారు.